వార్డు మెంబర్కి ఉంటుంది. మొన్న మేము పని చేసాం కదండి, దానికి సంబంధించిన బిల్లులు చూపించండి అని సర్పంచ్ గారు అడగచ్చు, వార్డు మెంబర్లు అడగచ్చు. సార్ ఈ చట్టము నాకేదో అనుమానం ఉంది, జనన మరణాలు నమోదు చట్టం గురించి ఒకసారి చెప్పండి సార్, ఫారెస్ట్ చట్టం గురించి కొంచెం చెప్పండి సార్ అంటే సెక్రటరీ గారు ఖచ్చితంగా చెప్తారు. అబ్బా మా సర్పంచ్ గారికి ఎంత అసలు ప్రజలకి మేలు చేయాలన్నటువంటి ఎంత తపన ఉందండి, ఇలాంటి సర్పంచ్ గారికి మేము ఫుల్ సపోర్ట్ ఇవ్వాలి అని ఏ సెక్రటరీ అయినా సరే చాలా ఆనందం వేస్తుంది. రేపు నుంచి మీరు తొమ్మిదింటికి వస్తారంటే ఆయన ఎయిట్ థర్టీకి ఆఫీస్లో ఉంటాడు. ఇంకా పాపం వాళ్ళకి సెక్రటరీలు పనిచేయాలనేటువంటి ఆశ ఆశయం ఉన్నప్పటికీ సహకరించే సర్పంచ్ లేక చాలా బాధపడుతూ ఉంటారు. అందుకనే ఈ రిఫ్రెష్మెంట్ కోర్స్ అనేది మీకు ప్రభుత్వం ఇస్తే మీలో ఒక అద్భుతమైన మార్పు చూడాలని, మీలల్లో ఈ రోజు నాటికి ఉన్నటువంటి ఆలోచనల కంటే కొత్త ఆలోచనలు మీకు రావాలని ప్రభుత్వము మరలా ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ శిక్షణా కార్యక్రమం ఏర్పాటు చేసింది. ఈ శిక్షణా కార్యక్రమాన్ని మనం ఖచ్చితంగా చక్కగా వాడుకొని మన గ్రామ పంచాయతీని ముందుకు తీసుకెళ్ళాలి. సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు కానీ, అదేవిధంగా జీపీడీపీ ప్లాన్ అని ఒకటి వచ్చి తెచ్చారు. జీపీడీపీ గ్రామ పంచాయతీ అభివృద్ధిలో భాగంగా మనం ఎటువంటి ప్లాన్ తయారు చేయాలి. మరి ఈ ప్లాన్ తయారు చేయాలంటే మరి గ్రామ పంచాయతీ ఇప్పుడు దాకా వార్డు మెంబర్లు, సర్పంచ్, సెక్రటరీ గురించి మాత్రం మాట్లాడాము. ఇది దాటి ఒక వ్యవస్థ ఉంది. ఏంటంటే అది సచివాలయ ఉద్యోగులు వచ్చారు ఈ మధ్య, వాళ్ళు పది మంది ఉంటారు. ఈ పది మంది తర్వాత ఈ వార్డు సభ్యులు, సర్పంచ్ గారు, సెక్రటరీ గారు కూర్చొని అగ్రికల్చర్ అసిస్టెంట్ గారు మనకి ఎంత పంట వేశారండి, ఏ ఎక్కువ విస్తీర్ణంలో ఏ పంట వేశారు, తర్వాత గత సంవత్సరంలో నష్టపోయినటువంటి పంట వివరాలు ఏంటండి, ఇవన్నీ కూడా సర్పంచ్ గారు అడగవచ్చు. అట్లనే విఆర్ఓ గారిని పిలిచి ఏమండి మన విస్తీర్ణం ఎంతండి, ఈ విస్తీర్ణంలో మరి అసైన్మెంట్ భూములు ఎన్ని ఉన్నాయి, పోడు భూములు ఎన్ని ఉన్నాయి, తర్వాత మిగతా ల్యాండ్స్ ఎన్ని ఉన్నాయి, ఏమన్నా పంచాల్సింది ఏమైనా ఉందా, ఎంఆర్ఓ గారికి ఒక రిప్రజెంటేటివ్ పెట్టుకుందామా అని ఆయన అడగచ్చు. అట్లానే మన ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఉంటాడు, ఏమండి మన ట్యాంక్ క్లీన్ చేశారా, క్లీన్ చేస్తే వాటర్ టెస్ట్ చేశారా, టెస్ట్ చేస్తే ఎటువంటి ఫలితాలు వచ్చాయి, ఇవన్నీ కూడా మరి వాళ్ళందరి ద్వారా అడగడం ద్వారా మమేకమై సర్పంచ్ గారు మమేకమై సెక్రటరీ గారి సహాయంతో మరి గ్రామంలో ఇంకా ఇంకా ఎటువంటి మార్పులు తీసుకురావాలి, ఇవన్నీ కూడా ప్రభుత్వం మనకి ఈ శిక్షణ కార్యక్రమం ద్వారా మీకు తెలియపరచమని మరి మమ్మల్ని ఈ కార్యక్రమంలో మరి ఏర్పాటు చేసేది జరిగింది.
లింక్ పెట్టాను, ఓపెన్ చేయి. నాకు ఇందాక అది లింక్.